తీయాలి కదా. పాపం ఉంది, ఎంత ఉంది పాపం? ఓ చెప్పలేను అంత ఉంది. పాపం పోవాలంటే ఏం చేయాలి? బాప్తిసం తీసుకోవాలి, అంతేనా? నువ్వు ఆగమ్మా సిస్టర్. పాపాలు ఏం చేయాలా? కడగబడాలి. Very good. ఎవరు కడగాల? యేసు రక్తం. నాకు కనపడలేదు, నీకు కనపడలే. అంటే వాక్యంలో ఏముందంటే యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను కడుగుతుంది. వాక్యం ఉంది కనుక కడిగా కడిగాడని నేను నమ్ముతా. వాక్యం ఉంది, కడిగాడు. దానికి గుర్తుగా నీ హృదయంలో ఎట్లుంది? మీ హృదయంలో ఇప్పుడు ఎట్లుంది? గందరగోళంగా ఉందా? పలకాలి నువ్వు. గందరగోళంగా ఉందా? ఇబ్బందిగా ఉందా? ఇబ్బందిగా ఆ మాట చెప్పరాదు. అంతే. పూర్తిగా యేసుప్రభుని నమ్మినావు, ఓకే పో. నీ పేరు? వెంకటస్వామి. ఇప్పుడు యేసు ప్రభు ఎవరు అసలు? మీరు మాట్లాడదు. యేసు ప్రభు ఎవరు? చదివేది దీనికి భలేవాడు. నువ్వేం చదివి వ్యవసాయం చేస్తాను? నీకు చదువు లేకపోయినా యేసు ప్రభు ఎవరన్నది కూడా తెలీదా? ఎట్లా యేసు ప్రభు ఎవరన్నా? ఎవరు ఆయన అసలు? ఆగా మీరు ఆయన ఎవరు? యేసు ప్రభు ఎవరు నీకు తెలియదు. ఆయన ఆయన ఎవరో నీకు తెలియదు, అంతే కదా? తెలీదు. యేసు ప్రభు ఎవరు? యేసు ప్రభు ఎవరు? ఓరి నాయన, యేసు ప్రభు ఎవరంటే కూడా చెప్పలేకపోతే ఇంకెట్లా? ఏమరా ఏనాయన యేసు ప్రభు ఎవరు? యేసు ప్రభు ఎవరన్నా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అంటేనా? మొత్తానికి భలేవాళ్ళు మీరు. నాకు చెప్పు, యేసు ప్రభు ఎవరు? అరే దేవుని కుమారుడు అని తెలీదా? రక్షకుడు అని తెలీదా? యేసు ప్రభు ఎవరు? పాపాలు ఏం చేస్తాడో? కడగబట్టం కాదు, ముందు క్షమిస్తాడు. నేను మిమ్మల్ని ఆడ ఎట్ట రుద్దాల, ఏ రాతికేసి రుద్దితే వస్తుంది అనుకో. చెప్పి ఒక నేను అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి కదా. యేసు ప్రభు ఎవరు? పాపాలు ఒప్పుకున్నావా? ఎవరి దగ్గర ఒప్పుకున్నావు? పాస్టర్ దగ్గర ఒప్పుకున్నావు. ఓ దరిద్రం పని. నెక్స్ట్ నువ్వు ఒప్పుకున్నావా? ఎవరి దగ్గర ఒప్పుకున్నావు? పాస్టర్ గారి దగ్గర. రైట్. ఏ పా నువ్వు పాపలు ఒప్పుకున్నావా? ఎవరి దగ్గర ఒప్పుకున్నావు?
దేవుని సన్నిధిలో
దేవుని సన్నిధిలో. ఏ దేవుడు?
మన ప్రభు అయిన యేసు
యేసు ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నావు. ఎన్ని ఒప్పుకున్నావు
చెప్పలేనన్ని
అంటే నువ్వు చెప్పలేవు, అన్ని ఉన్నాయని, అంతే కదా? రైట్. ఒప్పుకుంటే ఆయన ఏం చేశాడు?
క్షమించాడు,
అరే ఆగు,
క్షమించాడు.
ఎన్ని క్షమించాడు?
మనం చెప్పుకోలేని
చెప్పినవన్నీ కూడా క్షమించాడు. Very good. యేసు ప్రభు ఎవరు?
లోకరక్షకుడు.
లోకరక్షకుడు. ఏం చేశాడు నీకు ఆయన? నీ కొరకు ఏం చేశాడు?
నా కొరకు ప్రాణం పెట్టాడు కల్వరిలో.
ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. సరే, ఆ రక్తం నీలో పనిచేసిందా? చేసి ఏం చేసింది నిన్ను?
మారు మనసు పొందటానికి
ఓ మారు మనసు పొందడానికి ప్రేరేపించింది. ఇప్పుడు మారు మనసు పొందావా? పొందావా? ఆ పొందితే
కొంచెం ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా ఉంది.
పాప
పాపం మీద ఆశ పుట్టుతుందా? పుట్టటంలే. దోషం చేయాలని ఉందా? లేదు. మనసు పూర్తిగా నెమ్మది ఉన్నావు. రైట్. చెప్పమ్మా, నీ పేరేంటి? సంధ్యారాణి. యేసు ప్రభుకి నీకు ఏమి ఇచ్చినా? మీరు మాట్లాడొద్దు అసలు. యేసు ప్రభుకి ఏమి ఇచ్చావు? ఏమీ లేదు, అంతేనా? ఏమీ లేదు. యేసు ప్రభుకి నువ్వేమీ లేదు. నువ్వేం చేసుకుంటే నేనేం చేయగలను? యేసు ప్రభుకి ఏమి ఇచ్చావు? హృదయం ఇచ్చావు. ఎందుకు ఇచ్చావు? నీ హృదయం ఎట్లా ఉందని ఇచ్చావు? పాపంలో ఉందని. ఆయనకిస్తే ఏం చేస్తాడని ఇచ్చావు? క్షమించి నీతిమంతురాలుగా తీ తీరుస్తాడని ఇచ్చావు. మరి చేశాడా? హృదయంలో ఏమన్నా ఇప్పుడు మార్పు ఉందా? ఉందా? ఆ ఒక్కటి చెప్పు మార్పు. ఇంతకు ముందు చేసింది ఇప్పుడు చెయ్యాలి. దొంగతనం ఇంతకుముందు ఉంది, ఇప్పుడైతే దొంగతనం గట్టిది కనపడితే గట్టి గట్టి బ్యాచ్.